Medchal జిల్లా ఘట్కేసర్ మైసమ్మగుట్ట వద్ద గల హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారిపై నిర్మించబోయే అండర్ పాస్ ఫ్లైఓవర్ ప్రాంతాన్ని ఎంపీ ఈటెల రాజేందర్, ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎంపీ ఈటెల రాజేందర్ మాట్లాడుతూ ఘట్కేసర్, పోచారం పరిసర ప్రాంతాల్లోని హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారిపై ఎంతో మంది రోడ్డు దాటుతుండగా చనిపోవడం జరిగిందన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని నాలుగో అండర్ పాస్ ఫ్లైఓవర్లో నిర్మించడానికి కేంద్ర ప్రభుత్వం నూట యాభై కోట్ల శాంక్షన్ చేయడం జరిగిందన్నారు. వాటిలో ఒకటి ఘట్కేసర్ మైసమ్మగుట్ట మధ్యలో ఉన్న హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారి దాటడానికి హాస్టల్ విద్యార్థులకు, కాలనీ వాసులకు, మైసమ్మగుట్టకు వెళ్లే భక్తుల కోసం అండర్ పాస్ ఫ్లైఓవర్ నిర్మించడానికి కాంట్రాక్టర్లకు, అధికారులకు ఆదేశాలు.
ఈ హైదరాబాద్ వరంగల్ రోడ్డు మీద ఈ ఘట్కేసర్, అదే ఎన్టీపీసీ అనేక ప్రాంతాల్లో అనేక మంది చనిపోయింది. దీనికి దాదాపు నాలుగు ఐదు అండర్ పాస్లు నూట యాభై కోట్ల రూపాయలతో శాంక్షన్ చేయడం జరిగింది. అందులో ఒక అండర్ పాస్ అందులో ఒక అండర్ పాస్ మైసమ్మ గుట్ట కాలనీకి కానీ ఇటువైపు ఉన్నటువంటి హాస్టళ్లకు విద్యార్థులకు ఇబ్బంది అవుతూ ఉంది కాబట్టి, అనేక మంది చనిపోయింది కాబట్టి ప్రజలు కోరిక మేరకు, ప్రజలు కోరిన విధంగా మేము ఎక్కడ నిలబడ్డామో ఆ నిలబడ్డ కాడనే అటు అటు ఇటు ఐదు ఐదు పది మీటర్లు అటు ఇటుగా ఈ అండర్ పాస్ నిర్మించడానికి కాంట్రాక్టర్లకి అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సంవత్సర కాలంలోపు సంవత్సర కాలంలోపు ఈ పాత నాలుగు అండర్ పాస్లతో పాటుగా ఓవర్ బ్రిడ్జెస్తో పాటుగా ఈ మైసమ్మ గుట్ట దగ్గర శాంక్షన్ అండర్ పాస్ కూడా ఈ సంవత్సర కాలంలో పూర్తి చేసి ప్రజలకు సౌకర్యం కల్పించే ప్రయత్నం చేస్తాం.
Okay, thank.